సగం ఉడికిన పప్పులు. బేసిక్గా మనం మనుషులు ఇలాంటి వాళ్ళే అనమాట. సగం సగం ఉడికిన వాళ్ళు, సగం సగం నాలెడ్జ్, సగం సగం పనులు, ఏది కూడా కంప్లీట్గా చేయం. అండ్ ఏ మూమెంట్లోనూ కంప్లీట్గా ఉండం, అన్నీ సగం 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 సగం. సో ఇప్పుడు బేసిక్గా నేను దేనికి పాయింట్అవుట్ చేస్తున్నానంటే, మన లైఫ్లో చాలా ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అయితే ఏవైతే ఇన్సిడెంట్స్ మనకు అనుకూలంగా జరుగుతాయో వాటిని మనం గుడ్ ఇన్సిడెంట్స్గా, అండ్ ఏవైతే మనం అనుకున్నట్టు కాకుండా మనకు అనుకూలంగా అనుకూలంగా ఇన్ the sense మనం అనుకున్నట్టుగా జరగకపోతే వాటిని బ్యాడ్ ఇన్సిడెంట్గా ఇన్సిడెంట్స్గా మనం లేబుల్ చేస్తామన్నమాట. అయితే ఇది ఒక రాంగ్ వే ఆఫ్ లుకింగ్ అన్నమాట. ఎందుకంటే లైఫ్ అనేది ఎప్పుడు కూడా మీకు సగం సగం ఉండదన్నమాట. అంటే నా ఉద్దేశం ఏంటంటే, సపోజ్ మీరు ఒక సిచ్యువేషన్లో ఉన్నారు ఇప్పుడు, ఆర్ ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది. ఇప్పుడు ఆ ఇన్సిడెంట్ వచ్చేసి మీరు గుడ్ ఇన్సిడెంట్ అని అనుకుంటా అనుకున్నారనుకోండి, ఓకే, ఆ ఇన్సిడెంట్కి మీరు రావడానికి దానికంటే ముందు కొన్ని ఈవెంట్స్ జరిగి ఉంటాయి, కొన్ని ఇన్సిడెంట్స్ జరిగి ఉంటాయి. బట్ ఆ అంతకుముందుకు ఆ ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఇన్సిడెంట్స్లో ఏదో ఒక ఇన్సిడెంట్ మీకు బ్యాడ్ ఇన్సిడెంట్ అయి ఉండొచ్చు. సో మీరిప్పుడు గుడ్ ఇన్సిడెంట్లో ఆర్ గుడ్ సిచ్యువేషన్లో ఉన్నారంటే దానికి ముందున్న ఇన్సిడెంట్స్లలో ఏదో ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది. అర్థమవుతుందా? అంటే ఇప్పుడు దీన్ని ఇంకా క్లియర్గా అర్థం చేసుకోవాలంటే, ఏవైతే ఇన్సిడెంట్స్ మీరు అనుకున్నట్టు జరుగుతున్నాయో, ఓకే, మీ ఫేవర్గా జరుగుతున్నాయని మీరు అనుకుంటున్నారో అవన్నీ కూడా మీ పిట్ట బ్రెయిన్తో ఆలోచించి చేసిందనమాట. ఇదే కోడి గింజంత whatever the thing, I don't I don't know the exact Telugu words, but ఆ పిట్ట పిల్లంత బ్రెయిన్ ఏదైతే ఉంటుందో దాంతో మీరు చేసి తీసుకొచ్చింది. ఏవైతే ఇన్సిడెంట్స్ బ్యాడ్ అని అనుకుంటున్నారో అక్కడ సుప్రీం ఇంటెలిజెన్స్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందన్నమాట. అంటే ఇది ఎగ్జాంపుల్గా ఎలా చెప్పాలంటే, సపోజు మనం అంటే చిన్నపిల్లలుగా ఎవరైతే ఉన్నారో, చిన్నపిల్లలు ఎప్పుడైనా మీరు ఆహ్, వాళ్ళని చూడండి. చిన్న పిల్లలతో ఒక ఫాదర్ ఉన్నాడు. ఇది ఇన్సిడెంట్. ఒక ఫాదర్ అండ్ వాళ్ళ కొడుకు చిన్నోడు. ఇప్పుడు ఆ చిన్న పిల్లగాడు ఆహ్, తిరుగుతూ ఉన్నాడనమాట. తిరుగుతున్నప్పుడు కొన్నిసార్లు వాడు రోడ్డు మీదకెళ్ళబోతుంటాడు. అంటే ఏంటి, రోడ్డు అవతల వాడేదో చూశాడు. అండ్ వాడికి అక్కడ వెళ్ళాలనుంది. కానీ వాడికేంటంటే రోడ్డు మీదకెళ్తే యాక్సిడెంట్ అవుతది అండ్ వాడు చనిపోయే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి వాడికి ఐడియా లేదనమాట. ఎందుకంటే వాడి మైండ్‌లో వాడు ఆపోజిట్ వెళ్ళాలి, అదేదో ఉంది దాన్ని పట్టుకోవాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో వాడు పరిగెడుతుంటాడు. ఇప్పుడు ఫాదర్ అది చూసినప్పుడు, వాడు అలా వెళ్తున్నప్పుడు వాడు రోడ్డు దగ్గరికి వెళ్ళినప్పుడు వాడిని టర్న్ చేసేస్తాడు, వాడిని ఆపేస్తాడు వెళ్ళకని చెప్పేసి టర్న్ చేసేస్తాడు బేసిక్గా. ఎందుకు? ఎందుకంటే రోడ్డు మీదకి వెళ్తే పోతావు, ఓకే, నువ్వు అవతలికి వెళ్ళడమేమో కానీ దానికంటే ముందే పైకి వెళ్ళిపోతావు అని చెప్పేసి తెలుసు ఫాదర్కి. సో రోడ్డు మీదకి వెళ్ళడం డేంజర్ అని తెలుసు కాబట్టి తిప్పేస్తున్నాడు. బట్ పిల్లాడి ఉద్దేశంలో వాడు అనుకున్నది జరగట్ల. వాడు అనుకున్నది జరగకుండా వాళ్ళ ఫాదర్ తిప్పేశాడు అన్ని. చాలాసార్లు మనం ఇది చూసే ఉంటాం, చిన్నపిల్లలు జంప్ చేస్తారు ఒక హైట్ నుంచి. వాళ్ళకి తెలీదు జంప్ చేస్తే కాళ్ళు చేతులు ఇరిగిపోతాయని చెప్పేసి. ఏవైతే కాన్సిక్వెన్సెస్ ఉంటాయో అవి వాళ్ళకి తెలీదు. వాళ్ళు ఏదో చూస్తారు అండ్ దాన్ని పట్టుకోవడానికనే లేకపోతే ఇంకేదో ఇంకేదో అని చెప్పేసి చూస్తారు. ఇప్పుడు చాలా చిన్న చాలామంది చిన్నపిల్లలు కత్తులు పట్టుకుంటారు. ఇలా చాలా ఇన్సిడెంట్స్ జరిగి ఉంటాయి. లైక్ వాళ్ళ మీద వేడి నీళ్ళు పడడమా, లేకపోతే వేడి పాలు పడడమా, లేకపోతే కత్తి కోసుకోవడమా, ఏదో ఏదో మింగేయడమా, ఇలాంటి చాలా విషయాలు జరుగుతుంటాయి అన్నమాట. ఇవన్నీ ఎందుకంటే వాళ్ళకి అది అంటే అది చూసి వాళ్ళు అటు సైడ్ వెళ్తారు. బట్ యాజ్ అ పేరెంట్గా మీరు దాన్ని టర్న్ చేస్తారు, దాన్ని రొటేట్ చేయడమా అంటే ఇన్ the sense like దాన్ని టర్న్ చేస్తారు, అటా ఇటా ఎటో తిప్పుతారు. సో లైఫ్ కూడా ఎగ్జాక్ట్లీ అదే. మీరు ఏదో ఈ అంటే బావిలో కప్ప అంటే కూడా పెద్దగా అనిపిస్తుంది నాకు తెలిసి, చెంచాలో ఒక మినుగుడు పురుగు అంత అది మీ లెవెల్. ఓకే, మీ అంటే నా లెవెల్, నేను అనేది మనిషి. ఓకే, సో అది మనిషి, మనిషి అంతే చూడగలరు. ఆ మినుగుడు పురుగు ఎంతైతే లైట్ ఇస్తుందో ఆ లైట్ అంత మాత్రమే మనిషి చూడగలరు. అండ్ అందులోనే వాడు ప్లాన్ చేస్తూ ఉంటాడు అంతా. బట్ బయట నుంచి చూసినప్పుడు మనకు తెలుసు, అంటే ఒక మినును మినుగురు పురుగుకు వచ్చే లైట్ ఎంత అండ్ మనం చూసే లైట్ ఎంత అని చెప్పేసి. సో మనం అంటే సుప్రీం ఇంటెలిజెన్స్ అనమాట. సో మీ లైఫ్లో జరిగే ప్రతి బ్యాడ్ ఇన్సిడెంట్ ఏదైతే మీరు అనుకున్నది కాకుండా వేరేదైతే జరుగుతుందో అక్కడ సుప్రీం ఇంటెలిజెన్స్ ఇన్వాల్వ్మెంట్ ఉంది.
బేసిక్గా అది తిప్పుతుంది మిమ్మల్ని. ఇటు కాదురా, అటు వెళ్ళకరే, అటు వెళ్తే పోతావు, ఇటు తిరుగు, అటు వెళ్ళకు, అటు వెళ్తే నీ దోలు తీరిపోద్ది, ఇటు తిరుగు, వద్దు ఆ అమ్మాయితో వద్దు, బ్రేకప్ చేసుకో, ఎందుకంటే మళ్ళీ తర్వాత జీవించలేవు, వద్దు ఈ ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోయి ఉంటావు, పర్లేదు ఈ ఎగ్జామ్లో నువ్వు ఫెయిల్ అవ్వాలి, లేకపోతే మళ్ళీ తర్వాత నీకు పరిస్థితులు ఘోరంగా ఉండబోతున్నాయి. యా ఇలా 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 ప్రతి ఇన్సిడెంట్ మన లైఫ్లో జరిగే ప్రతి ఇన్సిడెంట్, ప్రతి బ్యాడ్ ఇన్సిడెంట్ ఏదైతే మీకు అవ అవమానం తీసుకొస్తుందా, ఏదో ఇక ఉంటాయి, ఇక చెత్త అంతా మీకు తెలిసిందే కాబట్టి ప్రతి దాంట్లో కూడా ఏదైతే మీరు అనుకున్నది జరగట్లేదో ప్రతి దాంట్లో కూడా సుప్రీం ఇంటెలిజెన్స్ ఇన్వాల్వ్మెంట్ ఉందన్నమాట. సో నేను మీ పొజిషన్లో ఉంటే నేనేమని వేడుకుంటానంటే, నా లైఫ్లో ఏది కూడా నేను అనుకున్నట్టు జరగకూడదు. <laughs> ఎందుకంటే యా నేను అనుకున్నది జరగకూడదు. బట్ అంటే దాని మీనింగ్ ఏంటి, ప్రతి విషయంలో సుప్రీం ఇంటెలిజెన్స్ ఇన్వాల్వ్మెంట్ ఉంది. సో దానికి అన్నీ తెలుసు కాబట్టి హెడేక్ అంతా అది తీసుకోవాలి. అండ్ యా నేను కంప్లీట్గా సరెండర్ అయిపోయి నువ్వు నడుపు, నువ్వు నడుపు, నేను వెనకాల కూర్చుంటా, కృష్ణుడు నడిపినట్టు నువ్వు నడుపు, నేను వెనకాల అర్జున్లాగా కూర్చుంటా అన్నట్టు. సో ఇలా చూడండి, ఇలా చూస్తే మీ లైఫ్లో ఒక్క ఇన్సిడెంట్ కూడా బ్యాడ్ ఇన్సిడెంట్ ఉండదు. అండ్ బ్యాడ్ ఇన్సిడెంట్కి మీరు పర్టికులర్గా thanks చెప్తారు, గుడ్ ఇన్సిడెంట్స్కి కాదు. గుడ్ అంటే మీరు అనుకున్నవి జరగడం కాదు, మీరు అనుకున్నట్టు జరగని ప్రతి ఇన్సిడెంట్ కూడా అందులో దైవత్వం ఇన్వాల్వ్మెంట్ ఉందన్నమాట, దైవం ఇన్వాల్వ్మెంట్ ఉంది అందులో. ఎలా ఉంది, బాగుంది కదా? <laughs>